హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే మీషోలో మరొకటి తీసుకున్నానండి. మన కిచెన్లో అందరికీ చాలా ఉపయోగపడుతుంది ఇది. ఈ పార్సల్ వచ్చిన కాంచి మా పిల్లలు అయితే అస్సలు ఆగలేదు. ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దాం, ఓపెన్ చేయమ్మా ఓపెన్ చేయమని చాలా కంగారు పెట్టారు. నేను తీయకముందే వాళ్ళు ఓపెన్ చేసి చూసి బాగుందని చెప్పగానే రివ్యూ అయితే బాగానే ఇచ్చారనిపించింది నాకైతే. నేను ఆ తర్వాత వీడియో చేశానండి. ఇది మనం ప్రొమోగ్రేట్ అలాగే పప్పాయ, వాటర్ మిలను, సంత్రాలు ఉంటాయి కదండి, అది జ్యూస్ చేసుకోవడానికి మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట తెచ్చుకోకుండా వీలుగా. ఇలాగ వాటర్ మిలను, పప్పాయ, ప్రొమోగ్రేట్ అయితే ఇలా చేసుకోవాలండి. అలాగే మనం సంత్రకాయలు వస్తాయి కదండి జ్యూసు, అవైతే ఇలా పెట్టి తిప్పితే కనుక జ్యూస్ వస్తుంది. నేను చూడండి, నేను ఇక్కడ వాష్ చేసుకొచ్చి మా ఇంట్లో ఉన్న సంత్రాలు ఉన్నాయి, నేను జ్యూస్ అది చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది. ఇది మన ఇంట్లో అందరికీ ఉపయోగపడుతుంది. పిల్లలకి అప్పటికప్పుడే జ్యూస్ ఏమైనా ఇంట్లో ఉంటే జ్యూస్ చేసి ఇవ్వడానికి అయితే చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నాకైతే బాగా నచ్చిందండి. మీరు ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. నాకు ఆన్లైన్ పేమెంట్ చేస్తే 80 రూపీస్ పడింది. చాలా తక్కువ అనిపించింది.